నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ గురుకులకు సంబంధించినటువంటి కేసు అనేటువంటిది ఆరో తారీఖు ఉంది కదా సార్, అది మళ్ళీ బెంచ్ పైనకి వస్తుందా, మళ్ళీ పోస్ట్పోన్ కావచ్చు. కానీ ఇప్పుడు ప్రభుత్వము హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చెయ్యాలి అనేటువంటిది ఒక జీవో అనేటువంటిది తేవడానికి సన్నాహాలు చేస్తుంది కదా. మరి జీవో వచ్చిన తర్వాత మళ్ళీ కేసు కోసం ఎదురు చూడాలన్నా సార్ అని చాలామంది అడుగుతున్నారు. క్లియర్ కట్గా అవసరం లేదండి. ఎందుకంటే హారిజెంటల్ అనేటువంటిది గవర్నమెంట్ ఒక జీవో తెచ్చిన తర్వాత మనము కేసు తోటి మనకు అవసరం లేదు, తప్పకుండా హారిజెంటల్ ఆధారంగా మనకు లిస్ట్ అయితే ఇవ్వాల్సిందే. ఇది ప్రాథమికంగా ఉన్నటువంటి సమాచారం. కాబట్టి అంటే కేసు ఉంది హారిజెంటల్ కోసం ఇన్ని రోజులు ఎదురు చూసాం మనం, మూడు నెలలు నాలుగు నెలలు వెయిట్ చేశాము. బట్ ఇంతవరకు దానికి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రావడం లేదు మనకు, అంటే పోస్ట్ పోన్ కావడం అనేటువంటి జరిగింది. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో గవర్నమెంట్ పాజిటివ్గా హారిజెంటల్కి సంబంధించినటువంటి జీవో కాపీ అనేటువంటిది విడుదల చేస్తే తప్పకుండా గురుకులాలకు కూడా అనువర్తింప చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. అయితే అదే చాలామంది ఆస్పిరెంట్స్ గురుకులాలకు సంబంధించినటువంటి జిఆర్ఎల్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేయాలి సార్ అని చాలామంది అడుగుతున్నారు. నిజంగా ఇది న్యాయపరమైనటువంటి డిమాండ్. ఎందుకంటే మనము ఎగ్జామ్స్ రాసాము, దానికి సంబంధించినటువంటి అవన్నీ కూడా ఇబ్బంది పడ్డాము, చదివాము, మనకి ఎన్ని మార్కులు వస్తున్నాయి, మనం ఏ పొజిషన్లో ఉన్నామనేటువంటి తెలుసుకోవడం అనేటువంటిది మన ప్రాథమిక హక్కు. తప్పకుండా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వాల్సిందే అనేటువంటిది ప్రతి అభ్యర్థి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే కొంతమంది ఆస్పిరెంట్స్ మొన్న ట్రిప్ సొసైటీకి వెళ్ళినప్పుడు సార్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వడానికి ప్రయత్నం చేయండి సార్, మాకు ఎన్ని మార్కులు వచ్చినాయో తెలుసుకోవాలని ఉంది సార్ అని చెప్పినప్పుడు మీరైతే ఒక లెటర్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళు తీసుకోవడం అనేటువంటి జరిగింది. ఇంకా మనం పోయినందుకు వాళ్ళైతే కామన్గా తీసుకుంటారు, పెట్టుకుంటారు. అభ్యర్థి కూడా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ప్రతి అభ్యర్థి డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి గురుకుల సొసైటీ కాబట్టి తప్పకుండా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే విడుదల చేయడానికి గురుకుల సొసైటీ ప్రయత్నం అయితే చేయాలి. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు అంటే టీఎస్పీఎస్సీ కావచ్చు, ట్రిప్ సొసైటీ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళు వర్టికల్ ఆధారంగా అదేవిధంగా హారిజెంటల్ ఆధారంగా రెండు లిస్టులు తయారు చేసుకొని ఉన్నారు. దాదాపుగా ఏదైతే పాజిటివ్గా ఉంటుందో, ఏదైతే ప్రభుత్వం చెప్తుందో దానికి అనుగుణంగానే వాళ్ళు లిస్ట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇదంతా ప్రాసెస్. అంటే గురుకులాలకు సంబంధించింది మళ్ళీ డెమోలు ఉన్నాయి మనకు, ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది. ఇవన్నీ కూడా ప్రాసెస్ జరగడానికి కొంత సమయం అనేటువంటిది అవసరం. కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో హారిజెంటల్ అనేటువంటి దానిపైన కొద్దిగా క్లారిటీ వచ్చి ఉన్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా డెమోకు సంబంధించినటువంటి డేట్స్, అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవన్నీ ప్రాసెస్ అనేటువంటిది కొద్దిగా టైం పట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ప్రభుత్వము వీటిపైన దృష్టి పెడితే తప్పకుండా ఎలక్షన్ల లోపు తప్పకుండా ఇవన్నీ కూడా అయిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే జీవో కాపీ రావడం అనేటువంటిది ముఖ్యం ఇప్పుడు. ఎందుకంటే జీవో కాపీ రాకుండా రిజల్ట్ అనేటువంటిది ఆగిపోతుంది, కోర్టులో ఆ యొక్క కేసు అనేటువంటిది అదే రకంగా ఉంటుంది, అది మళ్ళీ పోస్ట్పోన్ పోస్ట్పోన్ కావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం దీనిపైన చొరవ తీసుకోవాలి. తప్పకుండా హారిజెంటల్ అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ చేయాలని జీవో వచ్చిన తర్వాత ఎమ్మటే మనకు ట్రిప్ సొసైటీకి సంబంధించినటువంటి హారిజెంటల్ అనేటువంటిది తప్పకుండా లిస్ట్ అవుట్ అనేటువంటి చేయడం అనేటువంటి జరగాలి. దాని తర్వాత దానికి సంబంధించిన డెమో అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది క్లారిటీ ఇచ్చేటట్టుగా ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే ప్రభుత్వము గ్రూప్ వన్ పైనే ఎక్కువ ఫోకస్ పెడుతుంది, డిఎస్సి అదేవిధంగా ఈ గురుకుల రిజల్ట్ వీటిపైన ఫోకస్ పెట్టడం లేదని చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు. అలా ఏముండదండి. తప్పకుండా అయితే వాళ్ళు గ్రూప్ వన్కు సంబంధించినటువంటి ఫిబ్రవరి ఒకటో తారీఖు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు, మేనిఫెస్టోలు పెట్టారు కాబట్టి దానిపైన ఫోకస్ అనేటువంటిది ఎక్కువ పెట్టడం అనేటువంటి జరుగుతుంది. ప్రతిపక్షాలు అడుగుతూ ఉన్నారు కాబట్టి ఎక్కువ పేపర్లో రావడం అనేటువంటి జరుగుతుంది. కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వానికి అన్ని పరీక్షలు అదేవిధంగా అన్ని రిజల్ట్ అనేటువంటిది అన్ని సమానమే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం దీనిపైన కూడా చొరవ తీసుకునేటట్టుగా తప్పకుండా ఒక దృష్టికోణం అనేటువంటిది పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేస్తారని అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.